తల్లిదండ్రులను కోల్పోయిన అనాథ పిల్లలకు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ మాదాసు శ్రీనివాస్ చేయూత మనసున్న ప్రజా నాయకుడు మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు జన్మదినాన్ని పురస్కరించుకుని ఏడాది కిందట అమ్మని నిన్న తండ్రిని కోల్పోయిన అనాథ చిన్నారులకు ఆర్థిక సహాయం అందించారు. ఆర్ఎండ్ఆర్ కాలనీలోని పల్లెపహాడ్ గ్రామానికి చెందిన గూడూరు రమేష్, పద్మ అనారోగ్యంతో మృతి చెందగా వారి కుమారులు పవన్, వరుణ్లు అనాథలు అయ్యారు. వారి కుటుంబానికి ఏఎంసీ మాజీ చైర్మన్ మాదాసు శ్రీనివాస్ వారికి సహాయంగా యాభై మూడు వేల రూపాయలతో పాటు నిత్యావసర సరుకులను ఎమ్మెల్సీ యాదవారెడ్డి, బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాపరెడ్డిల చేతుల మీదుగా చిన్నారులకు అందించారు. అంతకుముందు గజ్వేల్ పట్టణంలోని స్థానిక వాగడ్డ హనుమాన్ టెంపుల్లో పూజలు నిర్వహించి కేక్ కట్ చేయించి ఇందిరా పార్కు చౌరస్తాలో హరీష్ రావు జన్మదినాన్ని అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జన్మదినం సందర్భంగా గజ్వేల్ are and are colony Pallepadu గ్రామంలో రమేష్ వాళ్ళ మిస్సెస్ ఇద్దరు కూడా అనుకోకుండా చనిపోవడం జరిగింది. ఆ కుటుంబం అనాథలైపోయినారు. వాళ్ళు ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులు ఏవైతే ప్యాకేజెస్ ఉన్నాయో అవన్నీ కూడా ఖర్చు అయిపోయింది హెల్త్ ఖరాబ్ అవడం వల్ల. దానిలో భాగంగానే ఇవాళ పిల్లలిద్దరు కూడా రోడ్డు మీద పడిపోయే పరిస్థితి ఉంది. వాళ్ళ రమేష్ వాళ్ళ తల్లి మరి ఇద్దరు పిల్లలు ముగ్గురు ఒక ఇంట్లో ఉండ ఉండడానికి కూడా ఇల్లు కూడా లేకుండా పోయింది. మరి గత గతంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు తీసుకోకుండా వాళ్ళు ఫ్లాట్ తీసుకుంటూ ప్యాకేజీ ఏడు లక్షల రూపాయలు తీసుకున్నారు. ఐదున్నర లక్షలు ఇంటి కోసం కూడా తీసుకున్నారు. ఆ డబ్బులన్నీ కూడా హెల్త్ బాగాలేకపోవడం వల్ల మరి హాస్పిటల్లో ఖర్చు పెట్టుకోవడం జరిగింది. మరి కలెక్టర్ గారి నోటీసులో పెట్టి హరీష్ రావు గారి చెప్పించి ఒక ఇందిరమ్మ ఇల్లు కింద ఇప్పించే ప్రయత్నం చేసి ఆ పిల్లల్ని ఇద్దరిని కూడా హాస్టల్లో పంపించడానికి మరి మైనార్టీ స్కూల్ కానీ ఎస్సీ హాస్టల్ కానీ ఎక్కడో ఒక దగ్గర అకామిడేట్ చేసి ఆ కుటుంబాన్ని మా బీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు గారి ఆధ్వర్యంలో ఆదుకుంటుందని చెప్పి తెలియజేస్తాం.
అనారోగ్యంతో తల్లి తండ్రిని కోల్పోయి అనాథలుగా మారినటువంటి ఈ చిన్నారులకు అలా హరీష్ రావు గారి ప్రజానాయకుడు, మనసున్నటువంటి మహారాజు, మానవత్వం గల్లా మహోన్నతమైనటువంటి శిఖరం హరీష్ రావు గారి యాభై మూడవ జన్మదినం సందర్భంగా ఈ కుటుంబాన్ని ఆదుకోవాలంటూ ఉద్దేశంతో ఇవాళ యాభై మూడు వేల రూపాయల ఆర్థిక సహాయంతో పాటు వాళ్ళకి నిత్యావసర సరుకుల్ని అందించడం జరిగింది. ఇవాళ ఇట్లాంటి అనేక మంది పేదల యొక్క ఆరోగ్యానికి కరోనా కష్టకాలంలో కూడా అనేక మందిని తన ప్రాణాలని రక్షించడానికి పనిచేసినటువంటి హరీష్ రావు గారు అనేక సామాజిక సేవా కార్యక్రమాల్ని నిరంతరం నిర్వహిస్తూ ఉంటాడు. ఆ ఆయన స్ఫూర్తితోటే ఇవాళ ఆయన జన్మదినం సందర్భంగా ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ ప్రజలందరి దీవెనతో, భగవంతుని దీవెనతో ఆ హరీష్ రావు గారి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, అదేవిధంగా ఈ కుటుంబానికి కూడా మానవతావాదులందరూ కూడా మరింత చేయూతనిచ్చి ఈ పిల్లలకు అండగా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.